అన్న మీ పేరన్నా?
మొహమ్మద్ ఇమ్రాన్, A C technician.
ఏం చేస్తుంటారన్నా? Okay, A C technician గా చేస్తున్నారు. ఓ, ఎలా ఉన్నాయన్న ధరలు ఎలా ఉన్నాయి మార్కెట్ లో?
తక్కువగా ఉన్నాను,
తక్కువగానే ఉన్నాయా? అంటే సామాన్యులు అందరికి అందుబాటులో ఉన్నాయా?
అందుబాటులో ఉన్నాను.
ఎలా ఉంది కూటమి ప్రభుత్వం వచ్చింది కదా, తొమ్మిది నెలలు అయింది, ఎలా ఉంది పరిపాలన చూస్తుంటే?
పరిపాలన బాగుంది, ప్రభుత్వం మారింది కదా,
గతంలో జగన్మోహన్ రెడ్డి పాలన చూస్తారు, ఇప్పుడు చంద్రబాబు పాలన చూస్తున్నారు. ఇద్దరికి ఏంటి తేడా, ఎవరిది బాగుంది?
అంటే మనకు అందుబాటులో ఉంది సార్.
చంద్రబాబు అందుబాటులో ఉందా?
మనకి అందుబాటు హ్యాపీగా ఉన్నారు, ఎండకు
ప్రజలంతా హ్యాపీగా ఉన్నారా? రాష్ట్రం డెవలప్ అయింది అంటారా? గతంలో డెవలప్మెంట్ లేదన్నారు, మరి ఐదేళ్ళు చంద్రబాబు డెవలప్ చేస్తాడా?
చేస్తారు నమ్మకం
నమ్మకం ఉందా మీకు? అంటే చాలా మంది పక్క రాష్ట్రాలకు వెళ్ళే వాళ్ళు కదా ఉద్యోగాల కోసం, ఉపాధి కోసం. సో ఇప్పుడైనా మన రాష్ట్రంలో చేసుకోవచ్చు అంటారు ఇన్ ఫ్యూచర్ లో?
చేసుకోవచ్చు.
సార్ మీ పేరండి?
నా పేరు శ్రీనివాసం.
శ్రీనివాసరావు గారు. ఏం చేస్తున్నారండి?
నేను ఎవరో రిటైర్మెంట్ రిటైర్ అయిపోయి
రైల్వే రిటైర్మెంట్ అయిపోయింది. ఓకే, ఎలా ఉందండి రిటైర్మెంట్ లైఫ్?
బాగానే ఉందా.
బాగానే ఉందా?
ఏదో ఎలా కూరలు కొనుక్కున్నాం, పిల్లలతో ఆడుకున్నాం, మన వాళ్ళు మనం అంతే. అంతేగాని
కానీ రిటైర్మెంట్ అయ్యేంత వయసులో కనిపించట్లేదా మీది?
అదే మన దగ్గరికి వస్తాను.
యంగా ఉన్నారు చాలా.
ఇంకా ఉన్నాను. నా వయసు ఎంత అనుకుంటున్నారు? ఎంత ఉంటే చెప్పండి.
చెప్పండి, మీరు రిటైర్మెంట్ అయిపోయారు కాబట్టి.
అరవై రెండు సంవత్సరాలు.
ఓకే, మరి ఎలా ఉందండి ఆంధ్రాలో పరిస్థితి ఎలా ఉంది ఇప్పుడు? రాష్ట్రంలో పరిపాలన ఎలా ఉంది, ఏంటి అసలు?
బాగానే ఉందండి, ప్రస్తుతానికి బాగానే ఉంది. పరిపాలన ఇచ్చే బాగానే ఉందండి. ఏమి తప్పులు ఎడతాక లేవండి ఇప్పుడు వరకు.
అంటే బాగానే చేస్తున్నాడు చంద్రబాబు.
బాగానే చేస్తున్నాను, బాగానే ఉంది.
రోడ్లు గట్టా పోస్తా అని చెప్పారు, పోసారని.
వస్తున్నారు కదండి, వర్షం పోసుకు వచ్చేస్తున్నారు కదా వర్షం.
గతంలో ఎట్లా ఉన్నాయండి రోడ్లు?
అబ్బే మీకు తెలవనే ఉంది, నన్ను అడుగుతున్నారు కానీ నన్ను అడుగుతున్నారు కానీ మీకు తెల అసలు ఏమి చాలా దారుణంగా అండి.
చెప్పండి, పర్వాలేదు, మీ ఒపీనియన్. పట్టించుకోలేదండి అసలు గతంలో రోడ్లు.
ఏమి ఎంతసేపు పోగేసుకుంటే అలా అతను ఓటు వేయడమే ప్రజలు చేసుకున్న తప్పు. అది ఇప్పటికే నలభై పర్సెంట్ ఓటు వచ్చింది. అది ఆలోచించుకోవాలి ఇప్పుడున్న నాయకులు. ఎందుకు వచ్చింది అన్నారు.
అంటే మళ్ళా నేనే కావాలి, నేనే వస్తాను, ముప్పై ఏళ్ళు అధికారంలో ఉంటా అంటున్నాడు ఈసారి.
లేదు అంటే ఒకసారి అవకాశం ఇచ్చారు, వాళ్ళ నాన్నకు చేశాడు కదా, వాళ్ళ నాన్న తండ్రి ఇతను చేశారు కదా, చూద్దామని అవకాశం ఇచ్చారు. రెండోసారి నమ్మరు కదా, ఒకసారి చూశారు.
అంటే మరి ఆయన చాలా నమ్మకంగా చెప్తున్నాడు కదా, జగన్ టూ పాయింట్ టూ అంటే ఏంటో చూపిస్తాను, ఇప్పుడున్న చంద్రబాబు పరిపాలన పైన చాలా విరక్తి పొంది ఉన్నారు ప్రజలు, ఇప్పటికప్పుడు ఎన్నికలు వచ్చినా సరే ప్రజలంతా నాకే ఓటేసేస్తారు, నన్నే గెలిపించేస్తారు, నన్నే ముఖ్యమంత్రిని చేస్తారని ఆయన చాలా నమ్మకంతో చెప్తున్నాడు. మరి
రాజకీయ నాయకుల లక్షణం ఏంటంటే చెప్పమంటారా? తను ఓడిపోయే వరకు నేనే గెలుస్తానని చెప్పేవాడే రాజకీయ నాయకుడు. ఈ మాట తను రేపు ఓడిపోతాడని తెలుసు, నేనే గెలుస్తానని చెప్పేవాడు రాజకీయ నాయకుడు. అలాగే చెప్తా ఉంటాడు.
ఎలా ఉంది ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏడు పదుల వయసులో ఆయన పనితీరు చూస్తుంటే ఏమనిపిస్తుంది? ఎందుకంటే గతంలో ఎన్నికల ముందు చాలా మంది ఏమన్నారంటే చంద్రబాబు రాజకీయాలకు ఇంకా పని అయిపోయింది, పనికిరాడు, వయసు అయిపోయింది, ముసలోడు అయిపోయాడు అని చెప్పి చాలా మంది అనేవారు కదా. సో ఇప్పుడు అలా అన్న తర్వాత ఆయన పనితీరు ఎలా ఉంది ఇప్పుడు?
ఆయన ఏ అలాంటి అందరూ వాళ్ళు ఎవరంటే వైసీపీ వాళ్ళు వేసి అపవాదులు అంతే. ఇప్పుడు లోకేష్ ఏమన్నారు, పప్పు పప్పు అన్నారు. ఇప్పుడు పప్పు నిప్పు అయి ఏం చేస్తుంది వాళ్ళని వరసన వచ్చే గవర్నమెంట్ వాళ్ళు ఇంట్లో పడుకుంటున్నారు. ఎలా రెచ్చిపోయారైనా బూతులు తిట్టారు, ఆడవాళ్ళు కూడా తిట్టేవారు వాళ్ళందరూ. ఓ పప్పు అంతా ఏదో ఒకసారి ఓడిపోయినంత మాత్రం పప్పే. ఇందిరాగాంధీ ఓడిపోయింది, లోకేష్ అంతా అదే మంగళగిరి బీసీ నియోజకవర్గం ఏదో అక్కడికి అలా తెచ్చుకున్నానంటే చాలా గొప్ప చేసి ఏదో అలాగ అంటారు అంతే అండి. రాజకీయ నాయకులు
ఎలా ఎలా పనిచేస్తున్నారు? పప్పు అన్నారు లోకేష్ ని, మరి ఇప్పుడు ఎలా పనిచేస్తున్నాడు?
సరిపోతుందండి, చాలా బాగా పనిచేస్తుంది.
గతంలో IT minister గా ఉన్న అతనికి ఇప్పుడు ఈయనకి తేడా ఏంటంటారు?
అప్పుడు ఇప్పటికి తేడా. అప్పుడు కొత్త మొన్న అప్పుడున్నంత అనుభవం అప్పుడు అనుభవం ఉండేది కాదు. ఇప్పుడు యువగళం పాదయాత్రలతోటి బాగా అనుభవం సంపాదించారు. మాట్లాడే విధానం అయితే అయ్యి అన్ని బాగుంది.
వైసీపీ వాళ్ళంతా లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది ఇక్కడ అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. కావాలని అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు, పోసాన్ని కావచ్చు, మిగతా నాయకులు కావచ్చు.
ఆయన ముందరే చెప్పాడు కదా, ఏం చెప్పాడు? రాజ్యాంగాన్ని లోబడకుండా అధర్మంగా ప్రవర్తించిన వాళ్ళే నేను పడతాను, వాళ్ళ పని పడతాను పడతాను, దాని గురించి పేర్లు రాస్తున్నాను అన్నాడు. వాళ్ళే పడుతున్నాడు. నిన్ను నన్ను ఏం లోనకేస్తలేదు కదా మన ఇద్దరునే. వాళ్ళు ఎవరైతే అన్యాయం చేసి అక్రమం చేసారో వాళ్ళకే వెళ్ళిపోతారు లోనకి.
మరి ఇంకా నెక్స్ట్ ఎవరున్నారు? ఎవరి పేర్లు కనిపిస్తున్నాయి ఇంకా మీకు?
ఇంకా మీ తెలంగాణ ఐదారు ఉన్నారు వరుస నక్షత్రం. కానీ ఇంకోటి ఏంటంటే అసలు పెద్ద తలకాయలు నేర్పలేదు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఒకడు, ఇంకెలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళకి ఏంటంటే హైదరాబాద్ పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర నుంచి రికమెండేషన్లు వచ్చేస్తున్నాయి. అసలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వాళ్ళ కొడుకు చేయింది దాన్ని ఎవరో చేయలేదు.
ఆయన చాలా సైలెంట్ గా ఉంటాడుగా మిథున్ రెడ్డే కదా ఎంపీ.
నేను బ్లేడ్ తెగుద్ది, బ్లేడ్తో ఎలా అన్నా అనుకో తెగిలేడు తెల్లదు, రక్తం కారిపోద్ది. అదే రమ్మని ఎలా పెట్టగానే ముందర ఎలాగానే సౌండ్ వస్తుంది, బ్లడ్ తర్వాత వస్తుంది.
అంటే చాలా మంది వైసీపీ నాయకులు ఇప్పుడు కొడాలి నాని కావచ్చు, పేరు నాని, అంబటి రాంబాబు, రోజా, వీళ్ళు మీడియా ముందుకు వచ్చి దగ్గర మాట్లాడతారు.
సైలెంట్
పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఎప్పుడు మాట్లాడలేదు, ఎవరిని విమర్శించలేదు కూడా.
ఎందుకంటే ఇప్పుడు ఆయన చేసే పనులను బొక్కలు బయట పెడతారు కదా. ఇప్పుడు ఇవన్నీ వచ్చిన తర్వాత బయట పోయి విమర్శించలేదు. మొన్న అదే సబ్ కలెక్టర్ ఆఫీస్ తగలబెట్టారు. మరి విమర్శించడం మంచిదా, ఈ కలబె తగలబెడతాం మంచిదా? ఏది గొప్ప చెప్పండి.
అంటే మిథున్ రెడ్డి చాలా పెద్ద తలగా అంటారు.
మామూలు కాదు, ఎరగదీసేస్తాడన్నా.
ఏం చేశాడు అంటారు ఆయన ఐదేళ్ళు?
ఏమున్నాయండి అన్ని, ఏదో మీకు తెలవని అన్నీ కూడా ఈ మందేటి, ఇసుకేటి, గొల్లేటి అవన్నీ కూడా ఇవే కదండి. ఎక్కడికక్కడ దోసుకు తినేసారు అంతే. చాలా దారుణంగా అంతే. ఇసుక ఇసుక ఎలా ఎంత దారుణంగా అమ్మారండి. టాపీ మేస్త్రి పని ఉండేది కాదు. పని లేక పాపం ఏ పని దొరికితే ఆ పని దొరుకుద్ది అని చెప్పి అలా చూసేవాడు. ఇప్పుడు టాప్ మేస్త్రి దొరకలేదు, వెయ్యి రూపాయలు వస్తాను మేస్త్రి రావట్లేదు. మరి దాన్ని బట్టి లెక్క కూడా పనులు ఉండాలి ముందర, మెయిన్ చేసే వాళ్ళకి పనులు పనులు బాగా దొరుకుతున్నాయండి.
పనులు దొరుకుతున్నాయండి అందరికి.
పెయింటర్ పెయింటర్ అంటే నాకు తెలిసిన పెయింటర్ హాస్పిటల్లో వాచ్మెన్ కింద ఉన్నాడు, పని లేక వాచ్మెన్ కింద చేసేవాడు. ఇప్పుడు అక్కడ ఖాళీ లేదు.
అది అయ్యే అక్కలేదండి. డబ్బులు వేసేసి ఇవన్నీ చేస్తాం కాదు. డబ్బులు వేసాడు కాదంటలేదు, ఆయన వేసాడు డబ్బులు, అది కరెక్ట్ కాదు కదా. జనాలను సోమరిపోతులు చేసి చేస్తున్నది కదా. గవర్నమెంట్ వాళ్ళు పని చేసుకోవాలి, పని చేయకుండా పెడుతున్నది కరెక్ట్ కాదు.